మన క్లాసిక్ డైరెక్టర్ shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్ లో వచ్చిన Kubera cinema world wide box office దగ్గర వరుస రికార్డులతో దుమ్ము లేపుతోంది. ఓవర్సీస్ నుంచి మన టూ స్టేట్స్ వరకు కూడా ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా kubera సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ cinema almost one million mark ని టచ్ చేయబోతోంది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో kubera సినిమాకి మొదటి రోజు ఆల్మోస్ట్ పదిహేను కోట్ల గ్రాస్ కలెక్షన్లు రావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ అయిపోతుందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేశాయి. ముఖ్యంగా తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి అంతగా ఓపెనింగ్స్ అయితే రాలేదు, కానీ అక్కడ కూడా ఈ సినిమాకి డే వన్ రోజు పది కోట్ల లోపే గ్రాస్ నంబర్ ఉండవచ్చని అంచనాలు అయితే వేస్తున్నారు. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఈ సినిమాకి మంచి నెంబర్స్ రావడంతో డే వన్ రోజు ఈ సినిమా ముప్పై కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ఇంకా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ఈ సినిమా రెండు పాయింట్ నాలుగు ఆరు కోట్ల గ్రాస్ మార్క్ ని అయితే దాటేసింది. ప్రస్తుతానికి బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క సినిమా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో kubera సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవడం ఖాయమని చెప్పాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే అరవై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ పదహారు కోట్ల రేంజ్ లో షేర్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర ఇంకో నలభై కోట్ల షేర్ ని ఈ సినిమా సాధించాల్సి ఉంటుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఓపెన్ గ్రౌండ్ ఉండటం, అంతేకాకుండా బ్లాక్ బస్టర్ టాక్ కూడా ఉండటంతో లాంగ్ రన్ లో బాక్సాఫీస్ దగ్గర kubera సినిమా వంద కోట్ల షేర్ మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని ఆఫ్లైన్ లో ఈ సినిమా రెస్పాన్స్ చూస్తే అర్థమైపోతుంది. kubera సినిమా రెండవ రోజు కూడా ఆల్మోస్ట్ తొంభై శాతం ఆక్యుపెన్సీ నమోదు చేసింది. రెండవ రోజుతో బాక్సాఫీస్ దగ్గర kubera సినిమా అరవై శాతం రికవరీ అయిపోతుందని ఈ సినిమా బుకింగ్స్ చూస్తే అర్థమైపోతుంది. లాంగ్ రన్ లో kubera సినిమా ఎంత కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.